అన్నదాన ప్రభువే, కుట వాసవే, లక్ష్మణ ప్రాణదాతవే, చిరంజీవనే శ్రీ స్వామి. స్వాములు, ఈ రోజు మనకి ఈ అల్పాహారానికి సహకరించిన దాతలు
రామిరెడ్డి, మడతల.
మడతల రామిరెడ్డి గారు, వారి ధర్మపత్ని ఎల్లమ్మ గారు, అలాగే వారి కుమారుడు రామకృష్ణారెడ్డి, వాళ్ళ ధర్మపత్ని శ్రీలక్ష్మి గారు, అలాగే వాళ్ళ పిల్లలు
ఎల్లమ్మ. రామకృష్ణారెడ్డి. శ్రీలక్ష్మి. వెంకట హస్వంత్ రెడ్డి.
వెంకట అశ్వత్ రెడ్డి గారు,
వెంకట శివసాయి మోక్షితారెడ్డి.
వెంకట శివసాయి మోక్షిత రెడ్డి గారు, వారిని వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఇచ్చి, సుఖసంతాలు ఇచ్చి చల్లంగా చూడమని కోరుకుంటూ, ఇవాళ చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి కార్యక్రమాలను మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే.
శరణమాంజనేయ. స్వామి, అన్నపూర్ణ శ్లోకం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. చెప్పండి.
స్వాములు, మా యందు తప్పొప్పులుంటే మన్నించి, క్షమించి, ఆరతి తీసుకొని, అల్పాహారం స్వీకరించండి స్వామి.
స్వాములు, మా యందు తప్పొప్పులుంటే మన్నించి, క్షమించి, ఆరతి తీసుకొని, అల్పాహారం స్వీకరించండి.
ఆలు బిడ్డల సుఖము కన్నా అధికమైనది రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
రామనామము, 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 రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
ఇదా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము.
రామనామము, రామనామము, రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వీర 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 వీరాంజనేయ.
వీర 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 వీరాంజనేయ.
రామ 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 రామాంజనేయ.
రామ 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 రామాంజనేయ.
వీరాంజనేయ రామాంజనేయ.
వీరాంజనేయ రామాంజనేయ.
రామాంజనేయ శ్రీరామదూత.
రామాంజనేయ శ్రీరామదూత.
బ్రహ్మ సత్యము జగన్మిథ్య భావమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.